Sunil continue shot.
Super రావాలి ఎడిటింగ్.
అన్న తప్పుకో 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 తప్పుకో.
నడవాలి బాబు, నడవాలి, చాలా ఊళ్ళు ఉన్నాయి ఇంకా. అంబటి రాంబాబు నడిపించాలి కొంచెం. అంబటి రాంబాబు గారు. ఏ బుజ్జి నడవాలి, నాయుడు కూడా వెళ్ళిపోవాలి, మనం నడవాలి స్పీడ్గా. ఫ్యాను ఫ్యాను రాంబాబు అనే నమస్తే. ఫ్యాన్ అన్న మర్చిపోద్దన్న. దా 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 మనూరు వెళ్ళారా.
సంక్షేమంలో సాటి లేని నాయకుడే నువ్వన్నా. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి. అబ్బాయి అన్నకు చెయ్యని కానుకు ఒక జన చరిత్ర. ఐదేళ్లుగా శ్రమిస్తూ మారుస్తున్నదే ప్రేమ ఉన్నది చూడు తన గుండెల నిండా. పేదల బంధురా గడప గడపకు కొంతమందిరా. మళ్ళీ మళ్ళీ కావాలి.
జై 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 అబ్బయ్య చౌదరన్న, సంక్షేమంలో సాటి లేని నాయకుడే నువ్వన్నా. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి. అబ్బయ్యన్న చెయ్యని తాను ఓటేద్దామండి. జగనన్న జెండా పట్టి అభయమిచ్చే అబ్బయ్యన్న, దెందులూరు బంధువుల ఎదిగాడో మన అబ్బయ్యన్న. జగనన్న జెండా పట్టి అభయమిచ్చే అబ్బయ్యన్న.
ఈ సెంటర్లో బ్రహ్మరథం పట్టారు జనాలు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో ఐదు గంటల పద్దెనిమిది నిమిషాలు మాట్లాడారు అబ్బయ్య చౌదరి గారు. అంతకు ముందు ఉన్న చింతకాయ ఎన్ని నిమిషాలు మాట్లాడింది అసెంబ్లీలో? మాట్లాడాడు ఎప్పుడైనా? అంతకు ముందు దెందులూరు అంటే పేకాటకి కోడి పందాలకి ఫేమస్. ఈ రోజు దెందులూరు అంటే అబ్బయ్య చౌదరి. ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత పది సార్లు జాబు మేళా పెట్టి సుమారు మూడు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు కల్పించిన ఘనత మన ఎమ్మెల్యే మన అబ్బయ్య చౌదరి గారిది. ఈ ఐదు సంవత్సరాల్లో మూడు వేల ఒక్క వంద కోట్ల రూపాయలు మన కాన్స్టిట్యున్సీకి తెచ్చారంటే, అది మూడు వేల నాలుగు వందల కోట్లు మన కాన్స్టిట్యున్సీకి తెచ్చారంటే, మీరు ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంతో మంది ఎమ్మెల్యేలు మారారు. మీ అందరు కలిపినా కూడా దీనిలో పావలా వంతు తేలేదురా బాబు. రేపు మొన్నటి వరకు మీకు టికెట్ రాబోయినా మా అబ్బయ్య చౌదరి, అబ్బయ్య చౌదరి అట్ట కాసుకోండి ఎవరైనా కూడా. మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి మన రాబోయే కాబోయే IT minister Abbayya Chowdary గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. మన గుర్తేంటి? మన గుర్తేంటి?
గెలిచేది మేమే, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేది మేమే. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. నేను అంటే ఒక బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, నువ్వు బీఫామ్ తెచ్చుకున్నటువంటి ఇరవై నాలుగు గంటల గడవక ముందే నీ యొక్క ప్రవర్తన మళ్ళీ మామూలుగా వచ్చింది. ఏదో మారాడేమో అనుకుంటూ ఉన్నా.
కానీ నువ్వు దెబ్బగూడెం లక్ష్మీపురం వెళ్ళటం ఎందుకు? అక్కడ ఉన్న కాలనీలో ఉన్నటువంటి ఇప్పుడు అది నేను ప్రచారం చేస్తున్నప్పుడు మీ గ్రామంలో కూడా ఒకళ్ళు ఇద్దరు తెలుగుదేశం వాళ్ళు కనపడుతూ ఉంటారు. భయంతోనో నీ మీద ప్రేమతో ప్రేమతోనో చెట్టు చాటు నుంచో ఏదో మాకు నమ్ముతూ ఉంటారు. అయినప్పటికీ మేము వాళ్ళని తిడతామా? ఈరోజు వాళ్ళకి నమస్తే చెప్పి ముందుకు వెళ్తాం. అది సంస్కారం ఉన్నటువంటి రాజకీయ నాయకుడి యొక్క లక్ష్యం. కానీ ఈరోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాకు మంచి జరిగిందని అతను చెప్తే వారం లేక బండి దిగి అసలు నువ్వు శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నావు అనుకుంటే ఏమనుకుంటున్నావు? ఒక గౌరవాన్ని ఉంచుకుందాం అనుకుంటున్నావా లేదనుకుంటున్నావు? దిగి తన్ని కొట్టాల్సినటువంటి అవసరం ఏంటి? రక్తం వచ్చేటట్టు ఈరోజు ముక్కు మీద కొట్టాల్సినటువంటి నువ్వే స్వయంగా కొట్టినటువంటి పరిస్థితి. నువ్వు మళ్ళీ కొట్టి తనతో మాట్లాడుతున్నటువంటి భాష ఏంటి? నేను శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నా, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తే నీకు పేగులు లాగేసేవాడిని అంటున్నాడు. పేగులు లాగేస్తాడండి, గోల్డ్లో పేగులు లాగే గుర్తుకు చంపేస్తాడంట. ఏందనేది అంటే నేను ఈరోజు అడుగుతున్నా, ఈరోజు అతని కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు అతని గుద్దుతో చంపించుకోవడానికి మీరు అతను పని చేస్తున్నారా? తన పేగులు లాగించడానికి మీరు పనిచేస్తున్నారా? ఏంటి ఆ భాష? అంటే ఈరోజు ఈ నియోజకవర్గం యొక్క పరువుని ఇంకా దిగజార్చే విధంగా వెళ్లాల్సినటువంటి అవసరం ఉందా? ఇటువంటి రాజకీయం చేయాల్సినటువంటి అవసరం ఉందా? ఈరోజు మేము మాకు రాదనుకుంటున్నారు ఆ భాష, ఈరోజు మాకు రాదనుకుంటున్నాం ఆ భాష. చెప్పుకుంటూ పోతే అనేక సంఘటనలు. ఆ గొర్రెలు కాపరిస్తూ ఎవడన్నా రెండు సార్లు శాసనసభ్యుడిగా పోటీ చేస్తే సరే గొర్రెలు వచ్చి నీ నీ పొలంలోకి వచ్చి మేయటానికి వచ్చాయి, ఏం చెప్తావు? గౌరవంగా వెళ్ళి ఆ పైకి బయటికి పంపించడమో లేకపోతే గట్టిగా మాట్లాడటమో చేయాలి. కొన్ని మాట్లాడావు అక్కడితో ఓకే. గొర్రె గొర్రెని కారులో పెట్టుకెళ్ళిపోవడం ఏంటన్నా? ఎవడన్నా ఏదన్నా రెండు సార్లు శాసనసభ్యుడిగా చేసినటువంటి వ్యక్తి గొర్రెని కారులో పెట్టుకెళ్తారా? అంటే నాకు అర్థం కాక అడుగుతా ఉన్నా. అంటే ఏ విధంగా ఇవన్నీ కరెక్ట్ అని అడుగుతూ ఉన్నా. ఇవన్నీ కరెక్టా కాదా అని తను ఆలోచించుకోవాలని చెప్తూ ఉన్నా. రాజకీయాలు ఉండొచ్చు, రాజకీయాలు చేయొచ్చు, గౌరవంగా రాజకీయం చేయటం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గౌరవంగా హుందాతనంగా రాజకీయం చేయి. నీకు నిజమైన దమ్ముంటే నేను ఆ రోజు చెప్పా, కొటారు కొడుకు వచ్చాడు, ఏ లెక్కైనా నాతో తేల్చుకో అని చెప్పి. నీకెందుకు మా కార్యకర్తల మీదకి వెళ్తావు? నువ్వెందుకు మా కార్యకర్తల మీదకు రై రై అని వెళ్తున్నావు? ఏ మాకు రాదనుకుంటున్నావా? ఇది నువ్వు మహా అయితే ఈ దెందులూరు ఈ చుట్టుపక్కల ప్రాంతాన్ని చూసుంటావు. ఈ అబ్బయ్య చౌదరి ప్రపంచం మొత్తం చూసి దెందులూరు వచ్చాడు.
ప్రపంచంలో అన్ని దేశాల్లో పనిచేసి ఇక్కడికి వచ్చా. ఈరోజు అబ్బయ్య చౌదరి ఏంటో ఏ దేశం వెళ్ళినా చెప్తారు. కానీ ఈరోజు నువ్వు జస్ట్ దుగ్గిరాల్లో తిరుగుతూ ఈ దెందులూరు నియోజకవర్గంలో ఉంటూ అటువంటి సంస్కారంగా ఎలా మాట్లాడతావు అని అడుగుతూ ఉన్నా. మాకు మాట్లాడటం రాదనుకున్నావా? ఈరోజు నేను మాట్లాడవచ్చు నీ కోడి భాషలోనే. మళ్ళీ నువ్వే పీగులు పీకేస్తాననే భాష ఎందుకు వస్తుంది? ఎందుకు పీగులు పీకేయాలి? గుద్దుతో చంపేస్తావా? పెట్టమారంటుంటావు నువ్వేంట్రా నీ బట్టలు చంపేస్తావు. నేను మాట్లాడితే ఫీల్ అవుతావు. వయసులో పెద్దోడు కదా, నేను మాట్లాడకుండా ఎప్పుడు నిన్ను విమర్శించకుండా ఎందుకు హుందాతనం నేను తగ్గించుకోవాలని ఎప్పుడు కూడా వ్యక్తిగత విమర్శలు నేను చేయలే. కానీ గుద్దుతో చంపేయడం ఏంటి అంటే, మేము గుద్దుతో చంపితే మేము చూస్తూ ఉంటామా? మేము చూస్తూ ఉంటామా? మీకు అంత దిగజారుడు రాజకీయం చేయొద్దని చెప్తూ ఉన్నా. రాజకీయం చేయి, హుందాతనంగా చేయి, దమ్ముగా చేయి. పది సంవత్సరాలు నువ్వేం చేసావో చెప్పు, ఐదు సంవత్సరాల్లో నేనేం చేశానో చెప్తా, ప్రజలే నిర్ణయిస్తారు. నిజంగా నిన్న మొన్న మాట్లాడుతున్నాం ఆ రోడ్ల మీద నుంచి, ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రోడ్లు ఏంటిది అని. అసలు నీకు బ్రెయిన్ మాట్లాడావో కోటర్ కొట్టి మాట్లాడావో తెలియదు. ఏలూరు కైకలూరు రోడ్లో నుంచి నువ్వు అంటున్నావు ఈ రోడ్ నేనే తెచ్చానని, అంటారు కన్నా సిగ్గుండాలి కదా. ఈరోజు నే మా ప్రభుత్వం వచ్చాక ఏలూరు కైకలూరు రోడ్డుకి తెచ్చి దొమ్మగా శ్రీపాది నుంచి మాదేపల్లికి బ్రిడ్జ్ చేయించింది ఈ అబ్బయ్య చౌదరి. ఈరోజు పోనీ పెదవేగి మండలంలో ఉన్నాం. ఈ పెదవేగి మండలంలో ఏలూరు చింతలపూడి రోడ్డు నేనే వేయించడం జరిగింది. విజయనగరంలో సీసీ రోడ్డు కూడా వేయించా. జగన్ మన జానంపేట నుంచి మొత్తం ఏడో మైల్ వరకు రోడ్డు నేనే వేయించా. కవ్వగుంట నుంచి గార్లమడి వైపు వంగూరు కవ్వగుంట మీదుగా రోడ్డు నేనే వేయించా. రాయనపాలెం నుంచి విజయనగరం వరకు రోడ్డు నేనే వేయించా. విజయనగరం నుంచి పెదవేగి నేనే వేయించా. పెదవేగి నుంచి అటు పామాయిల్ ఫ్యాక్టరీకి నేనే వేయించా. గోపనపాలెం నుంచి రామసింగారం కాదు, రామసింగారం నుంచి బాదరాలు కూడా నేనే వేయించా. వేయించాలా లేదా? వేయించాలా లేదా? గొప్పాకు నుంచి కొప్పాకు, అమ్మపాలెం, పెదకడివిలో కూడా సీసీ రోడ్డు వేయించా. భోగాపురంలో వేయించా. పాపం పెదకడి కూడా పిచ్చోళ్ళు నీకే ఓట్లేస్తుంటారు. సీసీ రోడ్డు నేనే వేయించాను. అయినా కూడా అయినా కూడా అక్కడ కూడా రోడ్డు నేనే వేయించడం జరిగింది. వట్లూరులో నేనే వేయించా. అంటే నేను అంటుంది అలా అని కాదు, ఈరోజు నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే పెదవేగి మండలంలో నేను ఈ రోడ్డు వేయించా అని చెప్పు. ఇది నేను వేసిన రోడ్లు నువ్వు వేసిన రోడ్లు చర్చించుకుందాం రా. అందుకని ప్రజల ముందుకెళ్ళి ఇది నేనే శాంక్షన్ చేశారా, ఇది నేను పెళ్లి చేశారా, వాళ్ళ తర్వాత తాళిగట్టారు.
భాష ఏంట్రా బాబు నువ్వు, ఆ భాష ఏంట్రా బాబు నువ్వు? నేను అడుగుతూ ఉన్నా ఈరోజు, పోనీ నీకంత చిత్తశుద్ధి ఉంది, బ- బలివే బ్రిడ్జ్ ముప్పై సంవత్సరాల కళ చేయించగలిగావా? చేయించావా? ఈరోజు ఈరోజు ఎవరు చేయించారు అది? అబ్బయ్య చౌదరి చేపిస్తా ఉన్నాడు చూసుకో. అదే బలివే బ్రిడ్జిని నేను చేపిస్తూ ఉన్నా చూసుకో. పోనీ అక్కడికో ఎందుకు మీ గ్రామం ఉంది, ఈరోజు శాసనసభ్యుడికి ఎన్నుకుని ఎన్నికయ్యాక తప్పకుండా దెందులూరు అంతా కూడా మా కుటుంబం అయినప్పటికీ ఎవరికి వాళ్ళు ఆ సొంత గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం అనుకుంటూ ఉంటారు, దాంట్లో తప్పు లేదు. పోనీ ఇక్కడ ఉన్నాం, ఈ రోడ్డు వేసుకున్నాం, మరి ఎస్సీ ఏరియాలో రోడ్డు ఎందుకు వేయలేదు? ఎందుకు వేయలేదు? ఈ దుగ్గిరాల గ్రామంలో ఎస్సీ ఏరియాలో రోడ్డు అబ్బయ్య చౌదరి వచ్చాక వేయించాడు రోడ్డు. అవునా కదా? అవునా కదా? అవునా కదా? జోసెఫ్ నగర్ లో నేనే రోడ్డు వేయించాను. ఎన్నికల ప్రచార నిమిత్తం దుగ్గిరాల రావటం, పాత స్మృతులు నెరవేర్చుకుని అందరూ కూడా పాత స్మృతులన్నీ గుర్తొస్తా ఉన్నాయి. ఇదే సెంటర్ లో ఆ రోజు చెప్పాం, లెక్క సరిచేస్తా గుర్తు పెట్టుకో. చేశానా లేదా అన్న? చేశానా లేదా తమ్మ? చేశానా లేదమ్మా? రోజు ఆ రోజు చెప్పా, నువ్వు ఆ రోజు నేను ఇదే సెంటర్కి వచ్చినప్పుడు నా పైన అరే బాబు నీకంత సినిమా లేదు, కొటారు కొడుకు వస్తున్నాడు కాసుకో అని చెప్పి ఆ రోజే చెప్పడం జరిగింది. ఈరోజు మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి దీవెనలు వల్ల రెండు వేల పంతొమ్మిదిలో ఈ దెందులూరు నియోజకవర్గానికి ఒక ప్రజా సేవకుడిగా నాకు అవకాశం కల్పించారు. ఈ ఐదు సంవత్సరాల పాటు, రెండు సంవత్సరాల పాటు కరోనా లాంటి ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా ఈరోజు ప్రజలతోనే మమేకమై మేము ప్రయాణం చేయటం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల్లో దెందులూరు నియోజకవర్గం కని విని ఎరగని రీతిలో మూడు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమాన్ని ఈ నియోజకవర్గంలో మనం చేయటం జరిగింది.
అన్న కొంచెం పక్క జరగ
వాళ్ళ పది సంవత్సరాలు చూస్తే వెయ్యి కోట్లు కనపడలే. ఇక్కడ లెక్కలు చూసాం. ఒక్క మన ఐదు సంవత్సరాల్లోనే మూడు వేల నాలుగు వందల యాభై కోట్ల అభివృద్ధి సంక్షేమం మనం చేస్తే ఈరోజు ఎంత ఎతికినా కూడా వెయ్యి కోట్ల పైచిలుక పది సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఈ నియోజకవర్గంలో కనపడలేదు. ముఖ్యంగా నేను ఈరోజు తెలియజేస్తున్నా, ఏ విషయంలో అయినా సరే విద్య విషయంలో తీసుకుంటే రెండు వందల పదకొండు బడుల యొక్క రూపురేఖలు ఏలూరులో ప్రైవేట్ బళ్ళు కంటే ధీటుగా మార్చింది ఈ అబ్బయ్య చౌదరి అని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను.
తమ్ముడు అన్న కొంచెం జరగండి. కాదన్నా.
ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఒక జూనియర్ కాలేజ్ కొత్తూరుకు వస్తే, పెదపాడులో వస్తే ఒకే ఒక జూనియర్ కాలేజ్ ఎనభై మూడు నుంచి మనకు జూనియర్ కాలేజే లేదు. మేము గడప గడప కానీ నేను కానీ మా నాయకులందరూ మేము వెళ్ళినప్పుడు పదవ తరగతి చదువుకున్నటువంటి చిన్నారులు పెదవేగి మండలం కానీ దెందులూరు మండలంలో కానీ దగ్గర దగ్గరగా అరవై ఐదు శాతం పైచలుక పదో తరగతి చదివి ఏలూరు పంపించాలంటే జూనియర్ కాలేజీకి పంపించలేక చదువు మాన్పించినటువంటి పరిస్థితి. ఈరోజు ఈ ఐదు సంవత్సరాల్లో ఇప్పటికే ఐదు జూనియర్ కాలేజీలు కొప్పాకలో, పెదవేగిలో, కొవ్వలిలో, దెందులూరులో, కలపరలో పెట్టించింది ఈ అబ్బయ్య చౌదరి అని చెప్పి తెలియజేస్తాను. మేము ఐదు సంవత్సరాలు చేశాం. ఎన్ని బడులు నువ్వు రూపురేఖలు మార్చావు, ఎన్ని జూనియర్ కాలేజీలు నువ్వు తెచ్చావు? నిన్నే అడుగుతూ ఉన్నా, నిన్నే సూటిగా అడుగుతూ ఉన్నా, ఎప్పుడన్నా విద్యా వ్యవస్థ యొక్క రూపురేఖలు ఈ నియోజకవర్గంలో మార్చాలనేటువంటి ఆలోచన నీకు వచ్చిందా అని అడుగుతున్నా. పోనీ వైద్య వ్యవస్థ గురించి చూస్తే ఈరోజు అరవై ఒక్క హాస్పిటల్స్ ఈ నియోజకవర్గంలో అబ్బయ్య చౌదరి వచ్చాక కట్టించాడు అని చెప్పి చెప్తూ ఉన్నారు. దెందులూరులో ఉన్నటువంటి సిహెచ్సి రెండున్నర కోట్ల రూపాయలు పెట్టి ఒక కొత్త బిల్డింగ్ ని కట్టించారు. విజయవాడలో కొత్త ప్రైమరీ హెల్త్ సెంటర్ ని తీసుకొచ్చారు. ఈరోజు విద్యా వ్యవస్థను ఐదు లక్షల నుంచి ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షలకు పెంచాం. ఈ నియోజకవర్గంలో దాదాపుగా నలభై ఎనిమిది వేల మంది డిసెంబర్ నాటికి ఆరోగ్యశ్రీ ద్వారా లబ్ధి చేకూర్చేటువంటి జరిగింది ఈ నియోజకవర్గంలో. రోజు ఆ విధంగా ఎప్పుడన్నా విద్య అందించావా అని అడుగుతూ ఉన్నా. రోజు విద్య విషయంలో, వైద్యం విషయంలో అదే విధంగా ఈరోజు అడుగుతూ ఉన్నా, నిన్న నువ్వు మాట్లాడినటువంటి విధానం తప్పు. మొన్న నిన్న కాకుండా ఏం మాట్లాడావు నువ్వు? ఈరోజు పేదవారు ఇళ్ల స్థలాలు అడుగుతుంటే ఈ నియోజకవర్గంలో ఉండటానికి ఇళ్ల స్థలం లేక పేదవారు ఇబ్బందులు పడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక అబ్బయ్య చౌదరి ఈ నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల స్థలాలు, ఇల్లు మంజూరు చేసినటువంటిది ఘనత మా ప్రభుత్వం. నీ గ్రామంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఉన్నటువంటి రోడ్డు, పాపం దుగ్గిరాల టు సత్రంపాడు ఎంప్లాయీస్ ఉండేటువంటి రోడ్డు, కేవలం అక్కడ ఏదో వ్యక్తి నువ్వు వెళ్తే సరిగ్గా రిసీవ్ చేసుకోలేదని వాళ్ళకి రోడ్డు వేయటం మానేసావు. పది సంవత్సరాలు ఎవరన్నా ఎమ్మెల్యేగా పనిచేసి సొంత గ్రామంలో దుగ్గిరాల నుంచి సత్రంపాడు రోడ్డు వేసుకోకుండా ఉంటారా? ఎవరన్నా ఉంటారా? ఇక్కడేమో డబుల్ రోడ్డు వేయించావు, ఇక్కడ డబుల్ రోడ్డు వేయించావు, ఎందుకు? నేను అడుగుతూ ఉన్నాను అదే. అంటే అక్కడ ఉన్నటువంటి ఎస్సీలు కానీ అక్కడ ఉన్నటువంటి బీసీలు కానీ నీకు ఓటు వేయలేదని వాళ్ళకి చేయించావు. ఈరోజు గొప్ప సచివాలయాన్ని నేను కట్టించా, చూపించు. ఒక పంచాయతీ బిల్డింగ్ ఇక్కడ మూల మీద ఉంది, అదా బిల్డింగ్, అదా బిల్డింగ్. ఈ దుగ్గిరాల్లో సచివాలయం కట్టించింది నేను కాదా? నేనా కాదా తల్లి? నేనే కట్టించానా? అంటే సొంత గ్రామంలోనే చేసుకోలేనటువంటి నువ్వు ఈరోజు మళ్ళీ నువ్వు బయటకు వచ్చి ఏం చేస్తావు? ఈరోజు అదే అడుగుతున్నా. కాబట్టి చెప్పుకుంటూ పోవాలంటే చాలా కథలు ఉంటాయి. నీకు ఒకటే చెప్తున్నా, దమ్ముగా ధైర్యంగా నా మీద ఎదుర్కో, అంతేగాని ఏదో వెళ్ళి ఆ కార్యకర్తను వెళ్ళాం నువ్వు తిట్టినంత మాత్రాన్ని నువ్వేదో పెద్ద ఈరోజు హీరో అయిపోయాను అనుకున్నావేమో. నేను తిట్టాలంటే ఇంకా అంతకంటే ఎక్కువ తిట్టగలను. ఈరోజు సంస్కారం అడ్డొస్తూ ఉంది. వయసులో పెద్దోడు అని ఆలోచిస్తూ ఉన్నా, కేవలం వయసులో పెద్దోడు అని ఆలోచిస్తూ ఉన్నా, వేరేది ఏది ఆలోచించట్లా. నీకంటే ఒక భాషలో నువ్వు తిట్టగలవేమో, ఐదారు భాషల్లో తిట్టగలను. అది తిడితే దాన్ని ఏంటో అర్థం నువ్వు తెలుసుకునేసరికి కూడా నీ పుణ్యకాలం అయిపోతుంది. అది సంస్కారం కాదు. రాజకీయం హుందాతనంతో చేయి, హుందాతనంగా నన్ను ఢీకొను, హుందాతనంగా రాజకీయం చేయి. ఈరోజు నీ సెంటర్ నుంచే ఎందుకు చెప్తున్నానంటే నీకు చెవుకి ఎక్కట్లా, నీ చెవుకి ఎంతసేపు కూడా ఈరోజు బూతులు మాట్లాడితే హీరోయిజం అనుకుంటున్నాం. ఈరోజు నియోజకవర్గ ప్రజలకు చెప్తూ ఉన్నా, మంచికి చెడుకు మధ్య యుద్ధం జరుగుతూ ఉంది, మంచికి చెడుకి మధ్య యుద్ధం జరుగుతూ ఉంది. ఈరోజు అందరూ కూడా ఆలోచించండి, ఎవరైతే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలుగుతారో ఆలోచించండి. ఈరోజు నియోజకవర్గంలో మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమం చేశారు. ఈ ఒక్క నీ ఒక్క గ్రామం ఎక్కడో ఎందుకురా నాయనా, నీ పది సంవత్సరాలు తెచ్చుకో, నేను ఐదు సంవత్సరాలు దుగ్గిరాల. ఈ ఐదు సంవత్సరాలు దుగ్గిరాల్లో సంక్షేమం ఇరవై నాలుగు కోట్ల, అభివృద్ధి ఐదు కోట్ల దగ్గర దగ్గర, అంటే ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఈ ఒక్క దుగ్గిరాల గ్రామంలో అబ్బాయి చౌదరిని ఆశీర్వదించాక చేసింది ఈ దుగ్గిరామ గ్రామానికి ఇరవై తొమ్మిది కోట్లు. నువ్వెంత చేసావో చూపించు. అంటే ఈరోజు మేము అంటే కోపం వస్తూ ఉంటుంది నీకు, కానీ ఈరోజు ఈ గ్రామంలో ఇంకా చాలా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గ్రామంలో ఎస్సీ ఏరియాలో ఒక చక్కటి కమ్యూనిటీ హాల్ కానీ, అక్కడ ఇంకా డ్రైనేజ్ వ్యవస్థ ఇంప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. జోసెఫ్ నగర్లో కూడా కమ్యూనిటీ హాల్ కట్టించాల్సిన అవసరం ఉంది. అక్కడ ట్రైన్ కట్టించాల్సిన అవసరం ఉంది. చుట్టుగుంటలో ట్రైన్ కట్టించాల్సిన అవసరం ఉంది. అంటే ఒక శాసనసభ్యుడిగా పదేళ్లు చేసావు కదా, అసలు నీ సొంత గ్రామంలో కూడా ఎందుకు చేయలేకపోయావో అర్థం కాదు. సరే, ఇవన్నీ చేస్తామని తప్పకుండా దెందులూరు అభివృద్ధి వైపు నడవాలంటే, దెందులూరు మంచి వైపు నడవాలంటే మీ అబ్బాయిని ఆశీర్వదించండి, మీ బిడ్డని ఆశీర్వదించండి అని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు చెయ్యొత్తండి అన్న అందరూ. మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు. ఫ్యాన్ ఫ్యాన్ ఎక్కడ ఉండాలన్నా, ఫ్యాన్ ఎక్కడ ఉండాలన్నా, ఫ్యాన్ ఎక్కడ ఉండాలి తల్లి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలన్నా, తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలన్నా? ఇక్కడ ఏదో గ్యారేజ్ ఉందని అక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఉంటానన్నా, thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.